ధీరజ్ అయితే తన గదిలో ఒంటరిగా కూర్చుని ఉంటాడు. ఇంతలో ప్రేమ అయితే ధీరజ్ కోసం ధీరజ్ ఆశను నెరవేర్చాలని చెప్పి ప్రేమ తను పోలీస్ ఆఫీసర్ డ్రెస్ వేసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రేమని ఆ డ్రెస్లో చూసి ధీరజ్ అయితే ఒక్కసారిగా అలా ఉండిపోయి ప్రేమను చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే తన బెల్ట్ని సర్దుకొని లాఠీ పట్టుకొని అలా వస్తూ ఉంటుంది. అలా వస్తూ పోలీస్ ఆఫీసర్లా నడుస్తూ వస్తూ ఉన్న ప్రేమను చూసి ధీరజ్ అయితే అలా ఉండిపోతాడు. ఇక ప్రేమ సిగ్గుపడుతూ అలా ధీరజ్ దగ్గరకు వస్తూ ఉంటే ధీరజ్ అయితే నేను నిన్ను ఇలానే చూడాలనుకుంటున్నాను ప్రేమ, నిన్ను నేను ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే లాఠీ పట్టుకొని ధీరజ్ ముందుకు వచ్చి ధీరజ్ని బెదిరిస్తున్నట్టుగా చూస్తూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే బాబోయ్ ఇది ఇప్పుడే ఇలా చేస్తే పోలీస్ ఆఫీసర్ అయితే నన్ను మామూలుగా వదిలిపెట్టదనుకుంటాను అని చెప్పి ధీరజ్ అనుకుంటాడు. అలా ధీరజ్ అయితే ప్రేమ రాగానే ధీరజ్ లేచి నిలబడతాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకొని సంతోషిస్తూ ఉంటారు. ఇక ప్రేమని ఆ వేషంలో చూసి అక్కడ ఉన్న ధీరజ్ చాలా సంతోషిస్తాడు. దాంతో ప్రేమ అయితే పోలీస్ డ్రెస్ వేసుకొని ఓ తెగ ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ అయితే చేసింది చాలు కానీ ముందు డ్రెస్ చేంజ్ చేసుకొని రా వెళ్ళు అని చెప్పి ధీరజ్ అంటాడు.